రెండో వార్డులో ఉచిత మెగా వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి ఉత్తమమైన వైద్య శిఖామణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రెండో వార్డు నుంచి మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థిగా మా శ్రీమతి అయిన కళ్యాణి గారు నిలబడుతున్నారు. నేను గతంలో గజ్వేల్ డెవలప్మెంట్లో ఎట్లా పనిచేసిందో మీ అందరికీ తెలుసు. అహర్నిశలు కష్టపడి గజ్వేల్లో రోడ్లే కానీ లైట్లే కానీ ప్రతి దాని మీద సమస్యల మీద కొట్లాడి ఈరోజు వర్క్ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఒక్కసారి, ఎందుకంటే ఇది రెండో వార్డు, ఇప్పుడు చైర్మన్ వార్డు అవుతుంది. ప్రత్యేక నిధులను ఒక చైర్మన్గా నేను ఉంటే గతంలో నా వార్డుని ఎట్లయితే డెవలప్ చేసిందో అంతకంటే డబుల్గా ఇప్పుడు నిధుల కొరత ఉండదు. కాబట్టి ఏ పైసా అయినా కానీ సెంట్రల్ నుంచే, మోడీ ప్రభుత్వం నుంచే పైసలు వస్తాయి. ఒకసారి గమనించాలి, మున్సిపల్లో నాకు అనుభవం ఉంది. కాబట్టి గత పాలకులకు ఓటేస్తే అది ఉట్టిగా చెత్తబుట్టలు వేసినట్టయితే, ఎందుకంటే వాళ్ళకి టీఆర్ఎస్ వాళ్ళకి అధికారం లేదు, ఒకసారి గమనించాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళ సంగతి మీకు తెలుసు, ఎంత డెవలప్ చేసారు, గజ్వేల్ ఏం చేసారు, ఇప్పటివరకు రింగ్ రోడ్ కూడా కంప్లీట్ కాలే, ఏది కూడా వాళ్ళు డెవలప్మెంట్ మీద పనిచేస్తలేరు. ఒక్కసారి ఇప్పుడు గజ్వేల్ ప్రజలందరూ కూడా బీజేపీ దిక్కు, నరేంద్ర మోడీ గారి దిక్కు ఓటేస్తారని చెప్పి ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. మేము గత కౌన్సిల్లో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా గత కౌన్సిల్లో పనిచేసే వాళ్ళే, ప్రతి సమస్య మీద కొట్లాడినాం. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చినట్టయితే ఈ వార్డును మేము గజ్వేల్ నెంబర్ వన్ వార్డుగా తీర్చిదిద్ది మున్సిపల్లో ఇంకా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఉద్యోగాలు కూడా తప్పకుండా మీ అందరికీ ఈ వార్డు నుంచి అవకాశాలు ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని, ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిచేయాలని ఈ యొక్క వార్డు ప్రజలను, అమ్మలను, అక్కలను కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఈ ఎన్నికలు గత ఎన్నికల కంటే ఒక విభిన్నమైన ఎన్నికలు. ఎందుకంటే గత పాలకులను గజ్వేల్లో ఏం చేసినా తెలుసు. ఒక్క గజ్వేల్లో మున్సిపల్ ఇప్పుడు హాస్పిటల్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్లో మన గజ్వేల్లో మొత్తం సిద్దిపేట వాళ్ళని తెచ్చే పెట్టిండు హరీష్ రావు గారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏఎన్ఎంలను కానీ, ఎవరు నర్సింగ్లను కానీ, శానిటరీ సిబ్బందిని కానీ ఎవరిని కూడా సిద్దిపేట నుంచే తీసుకొచ్చి అందుకు అక్కడ అప్పుడు మేము ఒక అధికారంలో ఉండి కొట్లాడితే కూడా మా మాట ఇదే. ఇప్పుడు మేము చైర్మన్ గా అయిన వెంటనే సిద్దిపేట వాళ్ళందరినీ కూడా పంపించేసి మన వార్డు నుంచి ఎవరికైతే అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ హాస్పిటల్లో కంపల్సరీ ఉద్యోగాలు ఇప్పిస్తారని కూడా సభాముఖంగా తెలియజేస్తూ, తప్పకుండా మీరు నన్ను ఆశీర్వదించి గెలిపించినట్లయితే ప్రతి సభ, ఎందుకంటే నేను ఈ వాళ్ళలోనే ఇంచుమించుగా ఆరు సంవత్సరాలు కిరాయికున్నా, ఇప్పుడే పక్కకే ఇల్లు కట్టుకొని నేను ఇక్కడ ఉంటున్నా. నేను ఎక్కడి నుంచో కాదు, మా తాత నుంచి కూడా రాజకీయ ఫ్యామిలీ. ఇక్కడికి వస్తే టీఆర్ఎస్ క్యాండిడేట్ అసలు మన ఊరే కాదు. ఇక గత ఆ గతంలో గెలిచిన క్యాండిడేట్ మీ అందరికీ తెలుసు ఏమేం చేసిందో. ఈ ఒక్కసారి అవకాశం ఏంటి, నేను ఏందో చేసి చూపెడతా, దయచేసి నన్ను ఆశీర్వదించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా వార్డు సభ్యులను కోరుతున్నా. ఎందుకంటే గతంలో నేను చేసిన ఇక్కడ శ్మశాన వాటిక గజ్వేల్కు లేకుండే, ఇలా గజ్వేల్లో ఇరవై సంవత్సరాలుగా కొట్లాడి ఇలా శ్మశాన వాటికను పెద్ద ఎత్తున తీర్చిదిద్ది రెండు కోట్ల రూపాయలతో కొట్లాడి నేను ఇలా చేపించడం జరిగింది. ఇలా ప్రతి మన గుడిలే కానీ ఏవైనా మదిలే కానీ నేను ప్రత్యేక నిధులను తీసుకొచ్చి నేను ఇలా గుళ్ళన్నింటిలో కూడా గజ్వేల్లో డెవలప్ చేసిన సంగతి తెలుసు. ముఖ్యంగా గజ్వేల్కు బోనాల పండుగ అంటే తెలియని పరిస్థితి. ఎందుకంటే మనం బోనాల పండుగ వచ్చిందంటే హైదరాబాద్ పోయి మనం బోనాలు చూసి వస్తుండేవి. నేను చైర్మన్ కాగానే మొట్టమొదటిసారి గజ్వేల్లో అమ్మవారి దయతోటి పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం పెట్టి ఈ రోజు కూడా మన మహంకాళమ్మ వారికి మన ఆడపడుచులు అందరూ మహిళలు కూడా పెద్ద ఎత్తున బోనాలు తీసుకుపోతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అది నేను చైర్మన్ గా మొట్టమొదటి అమ్మవారి దయతోటి చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నేను ఇంకా ముందు ముందు కూడా చేసే అవకాశం మీరు కల్పించి అధిక సంఖ్యలో, ఎందుకంటే మా సతీమణి అయినటువంటి కళ్యాణి గారు కూడా గతంలో ఎంపీటీసీగా చేసింది. రాజీవ్ పార్క్ అప్పుడు కొట్లాడి అక్కడ గీతారెడ్డితో రాజీవ్ పార్క్ వేయించినప్పుడు ఉన్న దానిలో నేను ఒక ఎనభై ఎనిమిదిలో వార్డు మెంబర్ ఉన్నప్పుడు కూడా నేను మార్కెట్ తీసుకొచ్చి అక్కడ పెట్టాను. గత ప్రభుత్వం ఇక్కడ బస్ స్టాండ్ కూలగొట్టి, గెస్ట్ హౌస్ కూలగొట్టి ప్రజలకు ఎంత ఇబ్బంది చేసిందో మీకు తెలుసు. ఎందుకంటే తూప్రాన్ రోడ్ లో ఆ బస్ స్టాండ్ కట్టింది, అక్కడ బూత్ బంగ్లా తయారైంది. నేను కొట్లాడితే ఇక్కడ కూరగాయల మార్కెట్ అంత అవసరం లేదు సార్, పెద్ద ఎత్తున బస్ స్టాండ్ కడదామంటే కట్టకుండా ఇప్పటిదాకా అలా అవసరాలను తీర్చలేని గత ప్రభుత్వానికి ఈసారి తగిన బుద్ధి చెప్తారు గజ్వేల్ ప్రజలందరూ కూడా. మీరందరూ కూడా ఒక్కసారి కమలం పువ్వు గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే మీకు ఎల్లవేళలా సేవ చేస్తారని మాటిస్తున్నాను. Thank you.